తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు కొనసాగుతున్న వేళ కాంగ్రెస్కి ఒక కష్టం వచ్చింది. ఏ రూపంలో అంటే మాజీ మంత్రి జీవన్ రెడ్డి రూపంలో. ప్రస్తుతం ఆయన హోదా కాంగ్రెస్లో ఒక సీనియర్ నేత. సో అతను ఇప్పుడు కనుక రాజీనామా చేస్తే పరిస్థితి ఏంటి? ఎందుకు అసలు ఆయన చేయాలనుకుంటున్నారు అంటే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్లో చేరడం అనేది ఆయనకి అసంతృప్తిని కలిగించింది. అందులో భాగంగానే జీవన్ రెడ్డి రాజీనామా అని అంటున్నారంట. దీనికోసం అని చెప్పేసి తన అనుచరులు పార్టీ శ్రేణులతో చర్చలు జరుపుతూ ఉన్నారు. భారాసకు చెందినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గడిచిన ఆదివారం కాంగ్రెస్లో చేరారు. సో తనకు ఏమాత్రం సమాచారం లేకుండా ఆయన్ను పార్టీలో చేర్చుకోవడం ఏంటి అనేది ప్రధానమైనటువంటి వ్యతిరేకత. జీవన్ రెడ్డి దీనిపైన తీవ్ర మనస్తాపం చెందారట. జగిత్యాల నియోజకవర్గంలో 2014 నుంచి 3 పర్యాయాలు సంజయ్, జీవన్ రెడ్డి ప్రత్యర్థులుగా కొనసాగుతూ ఉన్నారు. 2023 ఎన్నికల్లో కూడా వీరిద్దరే పోటీ పడ్డారు. ఈ క్రమంలో తనకు తెలియకుండా సంజయ్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఆయన్ను బుజ్జగించేందుకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ నేతలు జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లారు. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని వారిని కోరినట్లు సమాచారం. 40 ఏళ్లు గౌరవప్రదంగా రాజకీయాలు చేశానని, పార్టీకి రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటానని సన్నిహితుల వద్ద జీవన్ రెడ్డి అన్నట్లుగా టాక్ వినిపిస్తోంది.